మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం దుందిగల్ మున్సిపల్ కార్యాలయానికి వెళ్తున్నారా? అయితే జాగ్రత్త. వెళ్ళే ముందు మీ చేతిలో ఒక కర్ర పట్టుకుని వెళ్ళండి. ఎందుకంటే గేటు ముందు పదుల సంఖ్యలో కుక్కలు పహారా కాస్తున్నాయి. జాగ్రత్త. ఇక వివరాలకు వెళ్తే, నిన్న దుందిగల్ మున్సిపల్ కార్యాలయంలో కౌన్సిలింగ్ మీటింగ్ జరిగింది. మరి కౌన్సిలర్ అందరూ వచ్చారు, చైర్మన్ సార్ ఉన్నారు, అలాగే మన మల్కాజ్గిరి ఎంపీ సార్ కూడా వచ్చారు. లోపల కౌన్సిల్ మీటింగ్ అవుతుంది, బయట మాత్రం వీధి కుక్కలు విచ్చలవిడిగా ఉన్నాయి. మరి అధికారులకి కనబడటం లేదా? రోజు ఏదో ఒక చోట వీధి కుక్కల దాడికి బలవుతున్నారు. మరి దుందిగల్ మున్సిపల్ అధికారులకు ఏంది, కుక్కలు పెంచుతున్నారు అక్కడ? ఇకనైనా అధికారులు స్పందించి, ఎందుకంటే కార్యాలయానికి వివిధ వార్డుల నుంచి మరి మహిళలు వస్తారు, వాళ్ళతో చిన్నపిల్లలు వస్తారు, వృద్ధులు వస్తారు వాళ్ళ అవసరాల నిమిత్తం. మరి అధికారులారా ఇప్పుడు గమనించండి, మీ కార్యాలయం చుట్టూ లోపల మొత్తం కుక్కలే ఉన్నాయి. ఇప్పుడైనా గమనించి అక్కడ కుక్కల్ని తొలగించాలని చెప్పి మరి కమిషనర్కి మా మీడియా ద్వారా విన్నవించుకుంటున్నాం. iV34 news, Quthbullapur నియోజకవర్గం, మేడ్చల్ జిల్లా, మీ పల్నాటి శివకుమార్.